Hi hello welcome to Wild Wolf channel. నేను మీ ప్రశాంత్. సో మనం ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న ట్రైలర్ అయితే రానే వచ్చేసింది. ఇంతకు అదేంటో కాదు, మన pushpa 2 trailer అయితే రానే వచ్చేసింది. సో మన sukumar డైరెక్షన్లో మన allu arjun గారి నటించిన pushpa 2 trailer. ఈ ట్రైలర్ కోసం అయితే ఎంతో మంది ఫ్యాన్స్, మన allu arjun గారికి ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారా అనేది అయితే నిన్న బీహార్ ఈవెంట్లో అయితే మనం చూసాము. సో ముందుగా అయితే ఒకసారి ట్రైలర్ గురించి అయితే డీటెయిల్గా మాట్లాడుకుందాము. సో ఒక పేజీలో అయితే డీటెయిల్గా అయితే ఉంది, ప్రముఖ పేజీలో అయితే. ఒక్కసారి మన ట్రైలర్ గురించి అయితే మాట్లాడుకుందాము. అదేవిధంగా మాట్లాడుకునే ముందు అయితే మీకు కూడా ట్రైలర్ గురించి అసలు ఏమనిపించింది, అదేవిధంగా ఇందులో మీకు ఏదైనా మైనస్ అనిపించిందా అండ్ మీరు సాటిస్ఫాక్షన్ అయ్యారా, మీ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అయిందా అనేది కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా ట్రైలర్లో చూసుకున్నట్లయితే కనుక మన పుష్పరాజ్ గెటప్ మాత్రం మామూలుగా లేదు. సో పుష్ప 1కి కొంచెం ఇంకా హైప్ అయితే ఇచ్చాడు పుష్ప 2లో అయితే. అదేవిధంగా మనకు పుష్ప 1లో చూసుకున్నట్లయితే కనుక జస్ట్ ఒక హోమ్నీ వ్యాన్ మాత్రమే ఉండదు మన బన్నీ గారికి అయితే. ఇప్పుడైతే ఒక హెలికాప్టర్ కూడా ఉంది, పెద్ద పెద్ద వ్యాన్లు కానివ్వండి, పెద్ద పెద్ద హెలికాప్టర్లు ఇంత హైప్లో అయితే ఉన్నారు. అదేవిధంగా డైలాగ్స్, సో డైలాగ్స్ కూడా ఇంకా మామూలుగా లేవు. అదేవిధంగా మన శ్రీవల్లి ఒక డైలాగ్ కూడా చెప్తుంది, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా ఫైర్ అని చెప్పేసి ఒకటి ఎమోషనల్గా ఒక అరుపు గట్టిగా అయితే చెప్తుంది. సో అది కూడా ఒక రేంజ్లో అయితే ఉన్నట్లయితే మనకు అర్థమైపోతుంది. కానీ ఆ మూమెంట్లోనే శ్రీవల్లికి అయితే ఏదో జరగబోతుంది అనేది అయితే కొంచెం అర్థమవుతుంది. అదేవిధంగా ట్రైలర్లో ఎలివేషన్ చూసుకున్నా కానీ, డైరెక్షన్ చూసుకున్నా కానీ, స్క్రీన్ ప్లే చూసుకున్నా కానీ మామూలుగా లేవు. అండ్ అదేవిధంగా బీజిఎం, సో మన దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన బీజిఎం కూడా అసలు హైలైట్ అని చెప్పొచ్చు. పుష్ప 1లో అయితే ఏ బీజిఎం ఇచ్చాడో దానికి మించిన హైప్ అయితే ఇచ్చాడని అయితే చెప్పొచ్చు. అదేవిధంగా sukumar డైరెక్షన్లో మాత్రం ఇంకా వేరే లెవెల్. అండ్ దీంట్లో ఐటమ్ సాంగ్ కూడా ఉంటుంది. సో ఐటమ్ సాంగ్ మన శ్రీలీల అయితే చేస్తుంది. శ్రీలీల అంటేనే అసలు డ్యాన్సర్ కాబట్టి తను అసలు డ్యాన్స్ మాత్రం అద్భుతంగా చేస్తుంది కాబట్టి సో తనకు మాత్రం పక్కా సెట్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఒకసారి డీటెయిల్గా చూసుకున్నట్లయితే కనుక పుష్ప మన new mannerism shaking hand to get wash tight అంటే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఏ సీన్లో అంటే ట్రైలర్లో ఏ సీన్లో చూసుకున్నా కానీ మన పుష్ప గారు అయితే హ్యాండ్ ఇట్లా ఉంటుంది, ఇంకా షేక్ ఆడిస్తారు అంటే మొత్తం ఇండస్ట్రీని షేక్ చేసినట్టయితే ఒక ఇలా చేస్తూ ఉంటాడు. అదేవిధంగా పుష్ప ఇంటర్నేషనల్ డీల్ అని మనకి ఎప్పుడు అర్థమవుతుంది అని అంటే కనుక మనకి ఒక డైలాగ్ చెప్తాడు, పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా ఇంటర్నేషనల్ అని చెప్పేసి ఒక డైలాగ్ అంటాడు. అప్పుడే మనకు అర్థమైపోతుంది ఏంటంటే సో పుష్ప గారు అయితే ఓన్లీ నేషనల్లోనే డీల్ చేయడు, ఇంటర్నేషనల్లో కూడా డీల్ చేస్తాడు, ఇంటర్నేషనల్ డీలర్ అని చెప్పేసి అర్థమైపోతుంది అక్కడ ఒక్క డైలాగ్తోనే. అదేవిధంగా మనం ఇంకా కింద చూసుకున్నట్లయితే కనుక so it's Pushpa who is hanged అప్సీ to అంటే పుష్ప అయితే మనం ఇక్కడ కట్టేసినది అయితే చూస్తున్నాం. కాలికి కట్టేసి కిందికైతే వేలాడదీస్తారు. అక్కడ ఎవరు అని అంటే కనుక పుష్ప ఎవరైతే ఇంటర్నేషనల్ డీలర్స్తోనే అయితే పెట్టుకుంటాడో సో అక్కడ ఒక విలన్ ద్వారానైతే ఇట్లా కట్టివేయడం అయితే జరుగుతుంది. దాని తర్వాత కూడా ఒక పెద్ద వార్ అయితే జరగబోతుంది అనేది అయితే అర్థమైపోతుంది. అదేవిధంగా మనం ఇంకా కింద చూసుకున్నట్లయితే కనుక సో ఎప్పుడైతే లాస్ట్కి గంగమ్మ జాతర ఉంటుందో ఇంకా ఇది అయితే కొంచెం క్లైమాక్స్ సీన్ అయితే అందరు ప్రతి ఒక్కరు అయితే అంటున్నారు ఇదైతే క్లైమాక్స్ సీన్ అని చెప్పేసి. ఇందులో మాత్రం ఇంకా లాస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రం గట్టిగా ఇచ్చి పాడేస్తాడని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే ఆ గెటప్ చూడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి స్టార్టింగ్లోనే ఈ గెటప్ అయితే రివీల్ చేయడం జరిగింది. దాని తర్వాత చిన్న గ్లిమ్స్లో ఇదైతే రివీల్ చేయడం జరిగింది. ఇప్పుడు స్వయంగా ట్రైలర్లో అయితే చూస్తున్నాము. సో ఫైనల్గా ఈ గెటప్ గురించి మాట్లాడుకుంటే కనుక ఇందులో మెయిన్ ఎవరితో వారవుతుంది అని అంటే కనుక ఇతని బ్రదర్ ఎవరైతే ఉన్నారో, అంటే ఇతని తండ్రి వల్ల ఇంకొక అమ్మ కొడుకు ఎవరైతే ఉన్నారో సో అతని ద్వారా అయితే ఈ వారైతే జరగబోతుంది. అదేవిధంగా మన సునీల్ సో బ్రదర్ అండ్ శ్రీను వల్ల అయితే ఈ గొడవ అయితే జరగబోతుంది. దాని తర్వాత మనం కింద చూసుకున్నట్లయితే ఇంకా Pushpa but new helicopter mass setup. అంటే మనం పుష్ప 1లో చూసుకున్నట్లయితే కనుక జస్ట్ ఒక హోమ్ని వ్యాన్ మాత్రమే ఉండేది. కానీ ఇందులో మాత్రం ఒక కొత్త హెలికాప్టర్ కూడా కొన్నాడు. అంటే అంత సంపాదించాడు. ఎందుకంటే ఇప్పుడు నేషనల్ డీలర్ కాదు కదా, ఎర్రచందనం అంటే ఇప్పుడు ఓన్లీ నేషనల్లోనే సప్లై చేస్తాడు, ఇంటర్నేషనల్ వ్యాప్తంగా కూడా సప్లై చేస్తున్నాడు అని చెప్పేసి ఇందులో అయితే మనకు అర్థమైపోతుంది. దీని ద్వారా ఎంత సంపాదించాడో కూడా మనకైతే అర్థమైపోతుంది. అదేవిధంగా మనం ఇంకా కింద చూసుకున్నట్లయితే కనుక అబ్బబ్బబ్బా ఇదైతే వేరే లెవెల్ సీన్. ఇంకా అంటే ఇవేవైతే మనకు కనిపిస్తున్నాయో ట్రైన్ల ద్వారా అయితే ఇది వచ్చేసి మొత్తం ఎర్రచందనం. సో ఇది ఎంత వచ్చేసి ఎర్రచందనము చెక్కలు ఏవైతే కట్టెలు ఏవైతే ఉంటాయో సో ఇవన్నీ ఎందులో దాచిపెడతాడంటే భూమిలో దాచిపెడతాడు. ఆ భూమిలో నుంచి అయితే సో ఒకటేసారి ఆ తీసే సీన్ ఏదైతే ఉంటుందో ఇంకా అక్కడ మాత్రం ఇంకా గట్టిగానే బీజిఎం ఉంటుంది, గట్టిగానే ఫైట్ ఉండబోతుంది, గట్టిగానే ఏదో ఒక మంచి సస్పెన్స్ సీనే ఉండబోతుంది అన్నట్లయితే అర్థమవుతుంది. అండ్ అదేవిధంగా మనకి ఇంకొకటి ఇది కూడా అదే, అంటే మనకు పుష్ప 1లో చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ సీనే ఎర్రచందనంని అది ఎవరైతే పోలీసులు పట్టుకోవడానికి అయితే వస్తారో అప్పుడే ఎర్రచందనంని దాచిపెడతాడు. ఎక్కడ దాచిపెడతాడు? ఒక పెద్ద బావిలోనే డైరెక్ట్ అందులో దోసేస్తాడు. దాని తర్వాత అసలు ఎంత లెంకినా దొరకదు. సో ఆ సీన్కి అసలు హైలైట్ అని చెప్పొచ్చు. అంటే ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఎంతో ఎర్రచందనం అయితే సప్లై చేస్తున్నాడు, దాచిపెడుతున్నాడు. అదేవిధంగా పార్టీలు పబ్బులు అన్నట్టు అంత ఎలివేషన్లు ఇస్తున్నాడు. అదేవిధంగా ఒకరినైతే సో ఎర్రచందనం కట్టెల ద్వారా అయితే ఒకరినైతే కాలబెట్టడం అయితే జరుగుతుంది. ఎవరైతే చనిపోతారో ఆ వ్యక్తిని అయితే కాలబెట్టడం జరుగుతుంది. అది కూడా విత్ ఎర్రచందనము చెక్కలు ఏవైతే ఉంటాయో ఆ చెక్కల ద్వారా అయితే కాలబెట్టడం జరుగుతుంది. దాన్ని చూసేందుకు ఎంతో మంది అయితే జనాలు వస్తారు. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది అని అంటే మనకు స్టార్టింగ్లో పుష్ప 1 వచ్చినప్పుడే అప్పటి నుండే కొన్ని ట్రోల్స్ అయితే అవుతున్నాయి, కొన్ని రూమర్స్ అయితే వస్తున్నాయి. ఏది శ్రీవల్లి చనిపోతుంది, లేదంటే పుష్ప గారి మదరే చనిపోతుంది అని చెప్పేసి ఇట్లా కొన్ని రూమర్స్ అయితే వస్తున్నాయి. కానీ ఇక్కడ ఎవరో మంచి గట్టి పర్సనే చనిపోతున్నట్లయితే మనకు అర్థమవుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే మనకు శ్రీవల్లి ఒక డైలాగ్ చెప్తుంది ఇందులో. ఆ డైలాగ్లోనే మనకు అర్థమయ్యేది ఏంటంటే శ్రీవల్లియే చనిపోతుందేమో అన్నట్లయితే మనకి ఇక్కడ అర్థమైపోతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ సో ఇందులో చూసుకున్నట్లయితే కనుక మనకి పుష్పరాజ్ ఎవ్వరి మాట వినరు, కానీ భార్య మాట వింటే ఏ విధంగా ఉంటుందో నేను నేషనల్ లెవెల్లో చూపిస్తా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా చూపిస్తా అని చెప్పేసి ఇందులో అయితే ఒక డైలాగ్ ఉంటుంది. అదేవిధంగా మన శ్రీవల్లి కాలు తీసుకొని అయితే ఇట్లా మన పుష్పరాజ్ ఏ విధంగా అయితే చేయబట్ట అంటాడో, కానీ కాలు పట్ట అనేది ఒక సీన్ మాత్రం అంటే రొమాంటిక్ అండ్ మంచి మాస్ లుక్ అని అయితే చెప్పొచ్చు. అది మాత్రం నెక్స్ట్ లెవెల్. సో అప్పుడు మాత్రం మరి మన శ్రీవల్లి మాత్రం కొంచెం సీరియస్గా ఉంది, ఎందుకో మరి చూడాలి. అండ్ అదేవిధంగా ఐటమ్ సాంగ్. సో ఐటమ్ సాంగ్కి వస్తే మాత్రం మన శ్రీలీల ఇంకా షేక్ ఆడిస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం పుష్ప 1లో అయితే ఊ అంటావా మామ, ఊ అంటావా మామ మన సమంతది అయితే ఒక నెక్స్ట్ లెవెల్లో అయితే ఆడింది, ఇప్పటికీ ట్రెండింగ్లోనే ఉందని చెప్పొచ్చు. అదేవిధంగా బీహార్లో మాత్రం చాలా బాగా ఆడింది. మెయిన్ ఆ సాంగ్ వల్లనే ఇంకా ఫ్యాన్స్ని ఆకట్టుకున్నాడని చెప్పొచ్చు మన పుష్పరాజ్ అయితే. అదేవిధంగా నిన్న జరిగిన ఈవెంట్లో అయితే ఎంతమంది కొన్ని లక్షల మంది అయితే అక్కడికి చేరుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళని ఆపేందుకు కొన్ని వేల మంది పోలీసులు అయితే చాలా మంది, కొన్ని అంటే మనకి నియర్లీ 900 నుంచి 1000 మంది పోలీస్ సిబ్బందే కంట్రోల్ చేయడానికి ఉన్నారు. అండ్ అదేవిధంగా కొన్ని జాయింట్ వీళ్ళు కానివ్వండి ఇట్లా అంత ఘనంగా అయితే ఈవెంట్ అయితే చేశారు. అదేవిధంగా ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చేయనున్నారు, అండ్ కేరళలో కూడా ఇంతే పెద్ద ఘనంగా ఈవెంట్ అయితే చేయనున్నారు. అదేవిధంగా మనకి ఇంకా మన ఫహద్ ఫజిల్ చూసుకుంటే కనుక అప్పుడు ఏమంటారంటే పుష్ప మన సో ఇతని ఎంట్రీయే అందులో అయితే నెక్స్ట్ లెవెల్ అనేది చెప్పొచ్చు. అంటే ఒక మంచి హోల్డ్ సాంగ్ వచ్చినప్పుడు అతను ఆ వాటర్ ఫాల్స్ నుంచి అయితే వచ్చి ఆ ఎంట్రీ చాలా బాగుంది ఈ పుష్ప 2లో అయితే. అదేవిధంగా మనం పార్ట్ 1లో చూసుకుంటే కనుక పుష్ప పార్టీ లేదా పుష్ప పార్టీ లేదా పుష్ప అనే ఒక డైలాగ్ అయితే చాలా ఫేమస్ అయింది. ఇప్పటికీ ఎక్కడైనా ఎవరైనా పార్టీ చేసుకుంటే కనుక ఏంట్రా పార్టీ లేదా అని చెప్పేసి ఇట్లాంటి డైలాగ్ వదులుతుంటారు. కానీ ఇందులో మాత్రం పార్టీ ఉంది పుష్ప, పార్టీ ఉంది పుష్ప అని చెప్పేసి ఉంటుంది. అండ్ గెటప్ చూసుకున్నా కానీ అండ్ అదేవిధంగా మనకి ఆ ఫైరింగ్ చూసుకున్నా కానీ ఒక పెద్ద వార్ లాగానే అనిపిస్తుంది. అదేవిధంగా మనకి కింద చూసుకున్నట్లయితే కనుక ఎంత హైప్లో అయితే సప్లై చేస్తున్నారో చూడొచ్చు. ఇక్కడ కూడా పెద్ద వార్ అయితే జరగబోతుంది ఒక సముద్రంలో. అదేవిధంగా పెద్ద షిప్పులతో అయితే ఏదైతే సప్లై చేస్తున్న సమయంలో ఆ సమయంలోనే పెద్ద ఇంకా వార్ జరగబోతుంది. అప్పుడు కూడా సూర్య మన పుష్ప గారి గట్టి గట్టి డైలాగ్సే ఉండబోతున్నాయి, సస్పెన్స్ ఉండబోతుంది. అండ్ మనకి ఇంకా సో మన ఇందులో చూసుకున్నట్లయితే కనుక ఇంకా ఏదైతే మనకి స్టార్టింగ్లోనే పుష్ప 1 నుంచే మనకి భన్వర్ సింగ్ అయితే పెద్ద వారైతే ఉండబోతుంది మన పుష్పరాజ్తోనైతే. అయితే ఇప్పుడు పుష్ప 2కి మాత్రం ఇంకా ఆల్రెడీ అందులో పుష్ప 1లోనే చాలా అవమానించాడని అయితే చెప్పొచ్చు. ఇప్పుడు పుష్ప 2లో మరి ఆ రివెంజ్ తీసుకోబోతున్నాడు అన్నట్లయితే అర్థమైపోతుంది. ఆల్రెడీ ఇంత పెద్ద వారైతే జరుగుతుంది. అదేవిధంగా who is this if you know comment it అని పెట్టేసి ఒక అతన్ని అయితే పెట్టడం అయితే జరిగింది. ఇది చాలా మందికి అయితే అర్థమైపోయే ఉంటుంది. సో ఇది నేను కూడా చెప్పదలుచుకోలేదు, మీరే కామెంట్ చేయండి ఇతను ఎవరు, సో ఇది ఆ గెటప్లో మీకు ఏమనిపిస్తుంది. అండ్ ఇక్కడైతే ఇంటర్వెల్ సీన్ రాబోతుంది అన్నట్లయితే మనకు అర్థమైపోతుంది. సో ఇక్కడ సగం గుండు తీసి అయితే తీయబోతున్నాడు. అదేవిధంగా మనకి సో చూసారు కదా, పుష్ప 2 ఈ విధంగా అయితే ఉండబోతుంది. లాస్ట్కి ఒక డైలాగ్ అయితే చెప్తాడు భయ్య, అది మాత్రం హైలైట్. పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా, ఇంటర్నేషనల్ అని చెప్పేసి ఒక హైప్ ఇస్తాడు. అదేవిధంగా ఇంకా మంచి మంచి డైలాగ్స్లో పాటు అయితే లాస్ట్ ఎండింగ్ అయితే ఇచ్చి పాటేసిండు. ఎండింగ్లో మాత్రం ఇంకా ఈ మన ఏదైతే జాతరలో, గంగమ్మ జాతరలో ఆ గెటప్ సీన్ ఉందో, అదేవిధంగా ఆ డైలాగ్స్ ఉన్నాయో, ఆ ఫైటింగ్ సీన్స్ కానివ్వండి, ఆ ఎలివేషన్స్ కానివ్వండి, నెక్స్ట్ లెవెల్ అని అయితే చెప్పొచ్చు. అదేవిధంగా ఈ పుష్ప 2 ట్రైలర్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఎంతమంది ఈ మూవీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తున్నానండి వైల్డ్ వుల్ఫ్ ఛానల్.